రీసెంట్గా ఈ వారం one of my classmates, batchmates, I mean M B B S కలిసి చదివాము, అతను చనిపోయాడు. చనిపోతే ఆ రోజు వాట్సాప్ గ్రూప్లో మొత్తం R I P, R I P, R I P, R I P, R I P. What is R I P?
Rest in peace.
Rest in దగ్గర పెట్టి Rest in peace.
Peace. Rest in peace. Peace.
అంటే చనిపోయిన తర్వాత పీస్ దొరుకుతుందా? చనిపోయిన తర్వాత peace, can anybody go for that peace? అప్పుడు రెస్ట్ చేయడానికి ఉంటుందా? So whatever be the condition, చాలా మందికి ఉన్న డౌట్స్ ఏంటంటే, నిజంగా చనిపోయిన తర్వాత, ఒక మనిషి చనిపోయిన తర్వాత పీస్ఫుల్గా బ్రతకగలడా, లేకపోతే మనిషి చనిపోయిన తర్వాత what next, వాడిని పాతి పెడతాం, తర్వాత what is the life next అనేది చాలా మందికి ఒక ఆలోచన ఉంటుంది. ఇంకా కొందరికి ఏం ఆలోచన ఉంటాయి, క్రైస్తవుల్లో కూడా ఇంకా ఉన్న ఆలోచనలు ఏంటంటే, దయ్యాలు పట్టిన వ్యక్తులు కొన్నిసార్లు ఏం జరుగుతుంటుంది అంటే, వాళ్ళు మనుషులము, మేము వాళ్ళకు చనిపోతే ఇక్కడ పట్టాము అక్కడ పట్టామని అటువంటివి చెప్పడము, కొందరు పాస్టర్స్ రికార్డ్ చేయడాలు, ఇటువంటివన్నీ కూడా చూస్తుంటాం. నేను నేను యాజ్ అ ఫ్రెష్ క్రిస్టియన్, యేసు ప్రభు నమ్ముకున్న కొత్తలో ఒక సంఘంకు వెళ్తూ ఉండేవాడిని. అంటే చాలా సంఘాలు తిరిగాను. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాక్టీస్ చేసేవాళ్ళు, అవన్నీ గమనిస్తుండేవాడిని. కానీ సత్యం తెలుసుకోవాలనే ఆశ చాలా ఉండేది నా జీవితంలో. హల్లెలూయా. నేను దేవుని ఒకటే కోరుకున్నా, ప్రభా రైట్ డాక్టర్ నాకు కావాలా, నా నాకు ఏమంటే తప్పులు గిప్పులు వద్దు, నాకు నువ్వు ఏం చేస్తావో తెలీదు, సరైనటువంటి వాక్యం నాకు కావాలి అని నేను దేవుని ఎప్పుడు అడిగేవాడిని.
Hallelujah.
హల్లెలూయా. అందుకే మీరు కూడా ఏ వాక్యం విన్నప్పటికీ కూడా వాక్యంలో ఒక చోట రాయబడింది బెరియా సంఘం గురించి, వాళ్ళు దేవర్ నోబుల్ పీపుల్ అని. అపోస్తల కార్యములు పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం.
వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే ఘనులయ్యుండిరి కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతి దినమును లేఖనములు పరిశోధించుచూ వచ్చిరి.
ఆమెన్.
ఆమెన్.
పౌలు సీలలు ఆ కాలంలో వెరీ ఇంపార్టెంట్ ప్రీచర్స్. వాళ్ళ చేతుల మీదుగా దేవుడు అనేక విశేషమైన అద్భుతాలు చేసిండు. అద్భుతాలను బట్టి వీళ్ళు చెప్పిందంతా రైట్ అని వాళ్ళు అనుకోవట్లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వాక్యం పొద్దున విన్న తర్వాత నైట్స్ వాళ్ళు వెళ్ళి ఇంటికి వెళ్ళిన తర్వాత సమయం చూసుకొని they use to verify whether it was correlating. పౌలు సీలాలు చెప్పినది వాక్యంలో కరెక్ట్గా ఉందా లేదా. ఆమెన్.